శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మిథున రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, ఈ జూలై మాసంలో ఈ ముప్పై రోజులు వారికి ఏ విధంగా గడుస్తుంది, ఎలా చేస్తే వాళ్ళు బాగుపడతారన్న అంశం గురించి మాట్లాడుతున్నానండి. మిథున రాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయండి. ఒకటి kanyarasi, రెండవది మిథున రాశి. ఈ మిథున రాశి స్వభావాలు ఎలా ఉంటాయంటే వీరు డ్యూయల్ రోల్, రెండు భిన్న మనస్తత్వాలు కలిగి ఉంటారు. అంటే ఎక్కడైనా కష్టం వచ్చినప్పుడు దాన్ని ఓర్చుకునే శక్తి, దాని సుఖం వచ్చినప్పుడు దాన్ని అనుభవించే శక్తి, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అనే అంశం వీరికి బాగా తెలుసు. ఇకపోతే వ్యాపార రంగంలో కానీ ఏ రంగంలో అయినా కానీ వీరు బాగా కష్టపడతారు, మంచి లాభాలను సాధిస్తారు, తెలివితేటలు ఉంటాయి. దాంతోపాటు ఒక విధంగా చెప్పాలంటే మీనరాశి వారు అల్లు పెరగకుండా కష్టపడ్డా కానీ వారికి పెద్ద అది కష్టంగా అనిపించదు. గడియారంలో ఒక మనకు మూడు ఉంటాయి ముళ్ళులు, ఆ మూడిట్లో నిరంతరం కష్టపడేది సెకండ్ ముళ్ళు అయితే లాభాన్ని పొందేది మాత్రం ఈ గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు. అలాగా వీరు కష్టపడుతూ ఉంటారు. వీరి చుట్టూ ఉండేవారిని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటారు, కుటుంబంలో ఒక క్రమశిక్షణ చేస్తూ ఉంటారు. దానివల్ల వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇకపోతే ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో మృగశిర రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు కలుపుకుంటే మిథున రాశిలోకి వస్తుంది. సరే, కొంతమంది పేరు మీద కూడా చూస్తున్నారు, అది కొంతమేరకు పనిచేస్తూ ఉంటుంది. కానీ జాతకరీత్యా వారి రాశి ఏదైతే ఉంటుందో దాన్ని ఆ ఫలాలు మాత్రం ఖచ్చితంగా వందకు వంద శాతం వస్తూ ఉంటాయి. ఈ మృగశిర రెండు పాదాల వారికి వారి జీవితం కుజమహాదశతో ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, ఇకపోతే గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. ఇక ఆరుద్ర నాలుగు పాదాల వారు వారికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. పునర్వసు మూడు పాదాల వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. ఇకపోతే శుక్రుడు ఇరవై సంవత్సరాలు. ఇకపోతే నేను చెప్పేది ఏమిటంటే, నేను ఎందుకు చెప్తాను ఈ జాతకాలలో మీ యొక్క మిథున రాశి రాశి ఫలాలలో ఈ దశలు ఎందుకు చెప్తానని చాలామంది అనుకుంటూ ఉంటారు. జాతకాలలో ఈ దశలు ఎందుకు చెప్తారంటే, దశ అనేది నీ దిశను మారుస్తుంది. మీకు మంచి గ్రహం కనుక ఉండేది ఉంటే మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, అది సంవత్సరాల కొద్దీ ఉంటుంది. ఈ గోచారం అనేది ఒక నెల రోజులు, ఎక్కువైతే రెండు సంవత్సరాల కాలం వరకు నీకు కొంతవరకు పనిచేస్తుంది. కానీ ఈ దశ అనేది కనుక సరిగ్గా తెలుసుకొని దాన్ని ఏదైనా లోపం కనుక ఉండేది ఉంటే దాన్ని సరి చేసుకుంటే మనకు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బాగా లాభం చేకూరుతుందని చెప్తూ ఉంటాను. ఇకపోతే మిథున రాశి వారికి పదకొండింట రాహు మంచి స్థానంలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో రాహు ఉంటే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు అనుకోని అదృష్టాలు సాధిస్తారు. విదేశాలకు వెళ్తారు. ఏదైనా నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మీ దగ్గర డబ్బులు లేకున్నా కానీ అది ఎక్కడి నుంచో సర్దుబాటు అయ్యి మీరు వ్యవహారాన్ని నడిపించగలుగుతారు. ఇకపోతే విందులు వినోదాలు కూడా రాహు మంచిగా ఉన్నప్పుడు బాగా జరుగుతాయి. ఈ చాలా అద్భుతమైన విందులు వినోదాలు చేస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. మీరు అనుకున్న పని సాధించడానికి మీరు ఇప్పటివరకు అనుకున్నారు కానీ అవుతుందో కాదో అనుమానం అనుకుంటే టకేల్మని పని అయిపోతూ ఉంటుంది. అది రాహు చేసే అద్భుతం అది. ఇకపోతే తొమ్మిదో ఇంట శని, తొమ్మిదో ఇంట శని మీకు మంచి లాభం చేకూరుస్తున్నాడు. ఆర్థిక వెసులుబాటుని కల్పిస్తాడు. అన్ని రకాల విషయాలకు మీకు ఏర్పాటు చేస్తాడు. ఇకపోతే ఈ రాశి వారికి గురుబలం మాత్రం లేదు. మిథున రాశి వారికి వివాహ సంబంధాల విషయాలలో మీరు అనుకున్నంతగా ఆశించినంతగా జరగదు. ఎందుకంటే గురుబలం లేకుంటే వివాహాలు జరగవు. కాబట్టి ఈ పెళ్లి విషయాల్లో మీరు కొద్ది రోజులు వేచి చూస్తేనే మంచిది. ఎందుకంటే మీరు ప్రయత్నం చేసినా కానీ పని జరగకపోవచ్చును. కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉండి వివాహాలు ఉంటే మీరు సమకూర్చుకోండి. సమకూర్చుకున్న తర్వాత కొద్ది రోజులకు వివాహాలు అవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి జరగవు. ఇప్పుడు ఏమిటంటే ముహూర్తాలు కూడా లేవు. మీకు నవంబర్ దాకా దీపావళి వెళ్ళేదాకా మీకు మంచి ముహూర్తాలు లేవు. కాబట్టి దాని గురించి వేచి చూడవలసిందే. మూడో వెంట బుధుడు కారణం చేత బుద్ధి బాగా పెరుగుతుంది, తెలివితేటలు అక్కడికి వస్తాయి, వ్యాపార రంగంలో అభివృద్ధి అవుతుంది. మీ ఇంట్లో మీ మాటను వింటారు. ఇంతవరకు మీతో గొడవలు పడ్డవారు కూడా ఈ యొక్క నెల రోజులు మీ మాటలు వింటారు. మీ ఇంటికి పెద్ద కొడుకైతే ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మీకు లాభం చేకూరే అవకాశం ఉంది. తర్వాత సంతాన విషయంలో మీరు అభివృద్ధిని చూస్తారు. వారి అభివృద్ధిని చూసి చాలా ఆనందపడతారు. ఇది జూలై మాసంలో ముప్పై రోజులు జరిగే సంఘటన. ఇకపోతే జాతక విషయాలలో మనకు పన్నెండు భావాలు ఉంటాయి. మనకు పన్నెండు రాశులు ఉంటాయి. mesham, vrushabha, మిథునం, karkataka, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం. పన్నెండు రాశులు పన్నెండు రకాల తత్వాలతో ఉంటాయి. పన్నెండు రకాల భిన్నాభిప్రాయాలతో ఉంటాయి. ఒక్కొక్క రాశి దానికదే గొప్ప, ఈ రాశి తక్కువ, ఈ రాశి ఎక్కువ అనేది ఏదీ లేదు. కానీ జాతకములో మీకు ఉండబడే గ్రహాలు ఏ ఏ స్థానాలలో ఉన్నాయి అనేది జీవితాన్ని తెలియజేస్తుంది. దాని ద్వారానే నీ జీవితం నడుస్తూ ఉంటుంది. మనం అనుకుంటాం ఈ రాశి చక్రంలో ఉన్నట్టు నడుస్తుందా లేదని, కానీ నేను నూటికి నూరు పాలు నా అనుభవంలో నేను చూసింది చెప్తున్నాను. నేను స్వయంగా కళ్ళారా చూసి ఒక వంద జాతకాలను ఒక ముప్పై సంవత్సరాల పాటు స్టడీ చేశాను. వారి జీవితాలు అలా నడుస్తున్నాయని పరిశోధించాను. ఆ విధంగానే నడుస్తున్నాయి. కొంచెం ఇంచుమించు అటు ఇటు ఉండవచ్చు, కానీ వందకు వంద శాతం ఏ దశలో ఏమి నడవాలి, ఏ దశలో ఇబ్బంది పడుతున్నారు, ఏ దశలో వీరు చక్కగా ఉన్నారు అని విశ్లేషించి నేను దాన్ని పరిశోధనాత్మకంగా చూసినప్పుడు కరెక్ట్గా అలా నడుస్తుంది. కాబట్టి అది ఖచ్చితంగా జరుగుతుందని నేను పూర్తి విశ్వాసంతో ఉన్నాను. నేనేదో చెప్పడం అని కాదు, వేల సంవత్సరాల నుంచి కూడా జ్యోతిష్యం మీద ఎంతోమంది కష్టపడ్డారు. గణితం అది, జ్యోతిష్యం అంటే ఏదో ట్రాష్ కాదు. దానికి లెక్కలు, దాని పద్ధతులు, గ్రహ గమనాలు, మనిషి యొక్క ప్రభావాలు, వాటిపైన జరిగే శుభకార్యాలు, దానిపైన జరిగే అశుభ కార్యాలు అన్నీ కూడా అంచనా వేయగలిగేది జ్యోతిష శాస్త్రం.
అయితే మనకు పన్నెండు భావాలు ఉంటాయి. ఒక రాశిలో మనకు పన్నెండు రాశులు ఒక రాశి చక్రంలో ఉంటే పన్నెండు ఉంటాయి. ఆ పన్నెండు ఏమిటంటే మానవాళికి ఉపయోగపడే పనులు అవి. అదేదో అనుకోవాల్సిన అవసరం లేదు. మనిషికి ఫస్ట్ శరీరము, తనుభావం అంటారు. అది లగ్నం శరీర భావాన్ని చూపెడుతుంది. అలా ఆయన ఎలా ఉంటాడు, ఏ రంగులో ఉంటాడు, ఎలా పర్సనాలిటీ ఉంటుంది అనేది ఉంటుంది. రెండవ భావం అంటే లగ్నం నుంచి రెండవ భావం ఏదైతే ఉంటుందో అది ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్కు స్థానము. అంటే ఆ మనిషి ఎలా మాట్లాడతాడు, ఆయనకు ధనం ఎలా జీవితంలో సంపాదించగలుగుతాడా, ఎప్పుడు ఆయనకు ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది, ఆయన కుటుంబంలో ఎలా ఉంటాడనే అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఎప్పుడు మంచిగా ఉంటాడు, ఎప్పుడు చెడుగా ఉంటాడు కూడా తెలియజేస్తుంది. ఇక మూడో భావం భాతృభావం. భాతృభావం అంటే సోదరి సోదరుల మధ్య అన్యోన్యంగా ఉంటాడా ఉండడా. చిన్నపిల్లలప్పుడు అందరూ ఆడుకుంటూ ఉంటారు, కానీ పెరిగిన తర్వాత ఏమైనా సమస్యలు వస్తాయా. నాలుగో ఇల్లు అది మాతృస్థానము, విద్యాస్థానము. ఈ అబ్బాయి ఏ చదువు చదువుకుంటే బాగా ఉంటాడు, ఏ చదువులో రాణిస్తాడు, తల్లిదండ్రులు తల్లితో ఎలా ఉంటాడు, మేనమామలతో ఎలా ఉంటాడు అనే సంఘటనలు అది స్పష్టంగా తెలియజేస్తుంది. అలానే జరుగుతూ ఉంటుంది. ఐదవ ఇల్లు అది ఇంటెలిజెన్స్ స్థానము, తెలివితేటలకు, సంతానానికి, మంత్రస్థానానికి అది పెట్టింది పేరు. ఈ తెలివితేటలు ఎలా ఉంటాయని మనం తెలుసుకోవాలి. నన్ను అడిగితే నేను ఏదైనా వివాహ సంబంధాల విషయంలో చూసినప్పుడు ఐదో ఇల్లును పరిగణలోకి తీసుకుంటాను. ఎందుకనంటే అది ఐదో ఇల్లు సంతానానికి సంబంధించింది ఒకటి, రెండవది ఆ పిల్లవాడు తెలివితేటలలో ఉన్నాడా లేదా ఒకటి. కేవలం ఏడవ ఇల్లు చూసుకొని మాత్రం వివాహాలకు వెళ్తే అది సరిగా జరగక ఫెయిల్ అవుతుంటారు. ముఖ్యంగా వివాహానికి వెళ్ళినప్పుడు ఏడవ స్థానాధిపతి, ఆ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఐదవ ఇంటిలో ఆయన తెలివితేటలు ఎలా ఉన్నాయి, బ్రతకగలుగుతాడా, అతనికి సంతాన యోగ్యత ఉందా, ఇది కనుక చూసినప్పుడు వారి తెలియగలవాడని మనం తెలుసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా చేయవచ్చును. ఇకపోతే ఆరవ ఇల్లు ఇది రుణరోగ అంటారు. మనకు భవిష్యత్తులో ఏమైనా దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశం ఉన్నాయా, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, మనకి ఏమైనా అప్పులు అవుతాయా, ఏ దశలో అవుతాయి, అది చూసుకోవచ్చు. ఏడవ ఇల్లు కమ్యూనికేషన్ స్కిల్స్, దాంపత్య జీవితం. దంపతుల మధ్య మాటలు ఎలా ఉంటాయి వరకే చెప్తుంది కానీ వారి యొక్క ఇతర విషయాలను తెలియజేయదు. ఏడవ ఇల్లు అనేది చాలామందికి తెలుసో తెలియదు, అది దాంపత్య జీవితానికి సహచరిగానే మాత్రమే చూపెడుతుంది కానీ ఇంకా సంతాన విషయంలో కానీ లేదా పడక సుఖాలలో కానీ శారీరక సంబంధంలో కానీ దానికి సంబంధం లేదు. ఇది గుర్తెరగాలి. ఎనిమిదవ ఇల్లు, ఎనిమిదవ ఇల్లు ఏమిటి, అది ఆయుష్కు సంబంధించింది. తను ఎలా ఉంటాడు, ఆయుష్లో ఎంత ఎంతకాలంగా దీర్ఘకాలంగా జీవిస్తాడు. తొమ్మిదవ ఇల్లు అది భాగ్యస్థానం అంటారు, నీకు ఉండబడే భాగ్యము. రెండవది తల్లి తండ్రులతో ఎలా ఉంటావు, నీ తాతలతో ఏమన్నా వస్తుందా లేదా అన్న అంశాన్ని తెలియజేస్తుంది. పదవ ఇల్లు కర్మస్థానము, అది వృత్తి స్థానము. అది నువ్వు ఎలాంటి వృత్తి చేస్తావు, ఆ వృత్తి ద్వారా లాభం వస్తుందా రాదా, ఎలాంటి వృత్తి చేస్తే బాగా ఉంటా అని తెలియజేస్తుంది. పదకొండవ ఇల్లు ఏకాదశ స్థానం, అది లాభాలు, నీకు వచ్చే ఆర్థికంలో ఉండబడే లాభాలు మిగులుబాటు దేని ద్వారా వస్తుంది, ఉద్యోగం ద్వారా వస్తుందా, వ్యాపారం ద్వారా వస్తుందా, భార్య ద్వారా వస్తుందా, పిల్లల ద్వారా వస్తుందా, లేదా భూముల ద్వారా వస్తుందా అనే విషయాన్ని తెలియజేస్తుంది, స్పష్టంగా తెలియజేస్తుంది అది. ఇక చివరిది పన్నెండవ ఇల్లు. ఈ పన్నెండవ ఇల్లు ఏమిటనంటే అది మన జీవితంలో ఏమైనా కోర్టు కేసులలో ఇరుకుతామా, అది ఇరుకుతే ఎలా బయటికి రావాలి. రెండవది ఏమిటంటే నీ భార్యకు నీకు మధ్య శారీరక సంబంధాలు ఎలా ఉంటాయి అదొకటి తెలియజేస్తుంది. ముఖ్యంగా పన్నెండవ ఇల్లు సూచించేది ఏమిటంటే నీ మరణం ఏ విధంగా జరుగుతుందో తెలియజేస్తూ ఉంటుంది. దీన్ని కరెక్ట్గా గణిత శాస్త్ర ప్రకారంగా లెక్కగట్టి కనుక చేస్తే వందకు వంద శాతం రిజల్ట్స్ వస్తాయి, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. చివరిగా నేను చెప్పేది ఏమిటంటే ఏదైనా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నప్పుడు కానీ, వివాహానికి కానీ, ఆర్థిక వెసులుబాటు కానీ ఇవన్నీ లేక ఇబ్బంది పడుతూ ఉండేది ఉంటే ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. నేను దానికి పరిష్కారాన్ని సూచిస్తాను, ఖచ్చితంగా మీరు బాగుపడతారు, నూటికి నూరు శాతం నిజం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ prakashgurru astronumerology. నమస్కారం.